బీజేపీ ఇప్పుడు ఉత్తరాంధ్ర మీద ఫోకస్ పెట్టిందా? వాస్తవానికి సౌత్లో బలపడాలి అనుకుంటున్న నేపథ్యంలో, ఎందుకంటే దక్షిణాదిలో భారతీయ జనతా పార్టీ ఇంకా ఒక్కచోట కూడా పూర్తిగా తనకు తానుగా అధికారంలోకి రాలేదు. ఇప్పుడు సౌత్లో ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న అది కూటమి సర్కారు కాబట్టి వాళ్ళు అనుకుంటున్నట్టు డబుల్ ఇంజన్ సర్కారా కాదని చెప్పలేం. డబుల్ ఇంజన్ సర్కార్ అంటే భారతీయ జనతా పార్టీ నినాదం ఏంటి? కేంద్రంలోనూ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండడం డబుల్ ఇంజన్ సర్కార్. అంతే తప్ప కూటమిలో భాగంగా వేరే పార్టీ అధికారంలో ఉండి ఆ కూటమిలో బీజేపీ ఉంటే అది డబుల్ ఇంజన్ సర్కార్ ఎలా అవుతుంది అనేది. కాకపోతే కూటమిలో ఉన్నా సరే డబుల్ ఇంజన్ సర్కార్గా చెప్పుకుంటున్నారు. ఓకే, అది పక్కన పెడితే, కానీ అసలైన నినాదం ఏంటి? రాష్ట్రాల్లో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండాలి. అది ఉండాలంటే ఒకేసారి సాధ్యం కాదు. అందుకని ఇప్పుడు ఉత్తరాంధ్ర నుంచి ఫోకస్ పెడుతున్నారు. గతంలో కూడా అమిత్ షా వచ్చినప్పుడు విశాఖ నుంచే మాట్లాడారు, విశాఖ నుంచే అప్పట్లో Jagan విమర్శించారు. ఇప్పుడు జేపీ నడ్డా కూడా విశాఖ నుంచే మాట్లాడారు, విశాఖ నుంచే Jagan విమర్శించారు. గత 5 ఏళ్ల పాలన మీద విమర్శలు చేశారు. జగన్మోహన్ రెడ్డి అవినీతి పరుడు, జగన్మోహన్ రెడ్డి అవినీతి పాలనని ప్రజలు పక్కన పెట్టారు అంటూ ప్రజలను ఉద్దేశించి కూడా మాట్లాడారు. అంటే క్రమక్రమంగా ముందు ఉత్తరాంధ్రలో భారతీయ జనతా పార్టీ బలపడే ప్రయత్నం చేస్తోంది. ఎందుకంటే ఇప్పుడు ఏపీ బీజేపీ చీఫ్గా ఉన్న మాధవ్ కూడా ఉత్తరాంధ్రకు సంబంధించిన వ్యక్తే కాబట్టి అక్కడి నుంచి ముందు పార్టీని బలోపేతం చేస్తున్నారా? రేపు రాబోయే ఎన్నికల్లో ఉత్తరాంధ్రలో బలపడడానికి ప్రయత్నాలు మొదలుపెట్టి క్రమక్రమంగా మిగిలిన ప్రాంతాల్లో కూడా వచ్చే అవకాశం ఉందా? ఏది ఏమైనా ఇప్పుడు బీజేపీ ఫోకస్ మొదట ఆంధ్రప్రదేశ్లో ఉత్తరాంధ్ర మీద పెట్టింది అనే సంకేతం అయితే బలంగా కనిపిస్తోంది.